Hello, good morning friends. Okay, ఒక మంచి టాపిక్ ఈరోజు మనం తీసుకున్నాం. ఈ టాపిక్ చాలా అవసరం ప్రతి ఒక్కరికి కూడా. మనిషి జీవితంలో ప్రతి ఒక్కరికి కూడా ఈ విషయం జరిగింటుంది, ఖచ్చితంగా జరిగి తీరుతుంది, జరిగింటుంది కూడా, ఆల్రెడీ జరిగింటుంది. ఎవరికి జరగలేదు అని మాత్రం అనకండి, ఎందుకంటే చాలా మందికి జరిగిన విషయం ఇది. మీకు తమ్నేల్ చూసింటారు. మనము అప్పిస్తున్నామా లేకపోతే ఒక ఫ్రెండ్ కావచ్చు, ఒక బంధువు కావచ్చు, ఒక వెల్విషర్ కావచ్చు, ఎవరికైనా సరే మనం అప్పిస్తున్నామా లేకపోతే బదులు ఇస్తున్నామా డబ్బు అనేది ఒక టాపిక్. అప్పు ఇవ్వడం అనేది మనందరికీ తెలిసిందే. ఎందుకంటే అప్పు ఎందుకు ఇస్తున్నాము అంటే చాలామందికి డబ్బు అవసరమైనప్పుడు, అది మన బంధువు కావచ్చు, ఫ్రెండ్ కావచ్చు, లేకపోతే వెల్విషర్ కావచ్చు, వేరే ఎవరైనా మన తోటి కొలీగ్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఒక్కొక్కసారి డబ్బు అవసరం పడుతుంది, పడకుండా ఎవరికి ఉండదు. మనకైనా ఎప్పుడో ఒకసారి అవసరం పడి ఉంటుంది, మనం కూడా వేరే వాళ్ళని అడిగి తీసుకొని ఉంటాం. అది అప్పు అనేది అవసరానికి వేరే వ్యక్తికి మనము ఇచ్చేదాన్ని. అంటే అప్పు అంటే ఏంటంటే మనము ఒక జామీన్ పత్రం ఏదైతే ఉందో, ఏది అప్పు అంటే ఏమి, ఒక ప్రామిసరీ నోట్ కానీ, లేకపోతే ఒక చెక్కు కానీ, లేకపోతే ఒక బాండ్ కానీ, లేకపోతే ఒక తనఖా కానీ, ఇలాగ మనం ఏదన్నా పెట్టుకొని ఇవ్వడాన్ని అప్పు అంటాం. అప్పు ఇవ్వడం వల్ల అతనికి ఏదైతే ఇబ్బంది ఉందో దాన్ని తీర్చుకునే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా అండి, ఒక్కోసారి ప్రతి ఒక్కరికి కూడా అవసరాలు పడతాయి కాబట్టి ఇవ్వాలి, తప్పేం లేదు, ఇవ్వచ్చు. దాన్ని అప్పు అంటాం. ఏమి, ఏదైతే మనం పత్రం రాపించుకొని దానికి కొంత ఇంట్రెస్ట్ మనం మాట్లాడుకొని ఇవ్వడాన్ని అప్పు అంటాం. ఖచ్చితంగా ఇవ్వచ్చు, తప్పేం లేదు. బట్ ఇప్పించుకునేది అది ఎలాగా అనేది ఇప్పుడు చాలామందికి తెలిసిందే. ఓకే, కొంతమంది సరిగా ఇస్తారు, వడ్డీ కానీ అసలు కానీ కరెక్ట్గా ఇస్తారండి, కొంతమంది ఇస్తారు. కొంతమంది ఏంటంటే ఇంకా చూసుకుందాం నీ కథ ఏందో అనే రకంగా అప్పిచ్చినా కూడా, ప్రామిసరీ నోటు రాసిచ్చినా కూడా, అలాగే బాండ్ ఇచ్చినా, ఇంకా ఏమి ఇచ్చినా కూడా చూసుకుందాం నీ కథ ఏందో అనే ఆలోచన ధోరణితో కొంతమంది ప్రవర్తిస్తారు. అందరూ అలా ఉండరు, కొంతమంది జెన్యున్గా ఉంటారండి. అప్పు తీసుకుంటే దానికి ఇంట్రెస్ట్ కరెక్ట్గా ఇస్తూ ఉంటారు. అలాగే ఇవ్వాల్సిన అసలు కూడా ఇబ్బంది పెట్టకుండా, ఎవరైతే డబ్బు ఇచ్చారో వాళ్ళకి ఇబ్బంది పెట్టకుండా 100% నీట్గా ఇచ్చేయడం జరుగుతుంది. అది కొంతమందికి మాత్రమే అది సాధ్యము, కొంతమంది మాత్రమే అలాగా ఉన్నారు. ఇప్పుడు జనరేషన్లో మీకు తెలిసిందే ఎవరు ఎలాగ ఎంతమంది ఇలా ఇబ్బంది పెడుతున్నారో డబ్బు ఇచ్చిన వాళ్ళని కూడా. అందుకే చాలామంది అంటున్నారు ఇప్పుడు ఆ అప్పు ఇవ్వడం వద్దు, ఆ తగాదా వద్దు, అది వద్దు అని. ఓకేనా? అప్పు ఇవ్వడం అంటే ఏమి, జామీన్ పత్రంతో పాటు ఇంట్రెస్ట్ ఏదైనా మాట్లాడుకొని మనం చేసేదాన్ని అప్పు అంటాం. రెండోది ఏంటి, బదులు ఇవ్వడం. బదులు ఇచ్చాము అనుకోండి, ఎగ్జాక్ట్గా మీరు మర్చిపోవాల్సిందే.
100% అంటే కొంతమంది ఉన్నారు, దాంట్లో కూడా కొంతమంది ఉన్నారు, లేకేం కాదు. కొంతమంది జా జా అంటే బదులు తీసుకొని, అరే ఇప్పుడు కొంచెం అవసరం ఉంది 1000 రూపాయలు, ఒక బదులు ఇవ్వండి అని అంటే కొంతమంది ఇస్తారు. కొంతమంది ఏంటంటే ఇదిగో ఇస్తా, ఇదిగో ఇస్తా, ఇదిగో ఇస్తా, ఎందుకంటే ఇంకా అలాగే అంటుంటారు. ఇంకా వీళ్ళు కూడా అడగలేక, ఎందుకంటే బదులు అనేది తెలిసిన వాళ్ళకే ఇస్తాం, కొత్త వాళ్ళకి ఎవరికి ఇవ్వం. ఇదిగో ఇస్తా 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 అన్నప్పుడు చాలాసార్లు అడిగి విసిగించిపోయి ఇంకా అడగడం మర్చిపోతారు. దాన్ని బదులు అంటాం. ఇంకా అంతే, బదులు అంటే పత్రం గిత్రం ఏది ఉండదు కాబట్టి దాన్ని మర్చిపోవాల్సిందే. ఒకవేళ వచ్చిందే మంది, రాలేదనుకోండి ఇంక వాళ్ళదే ఇంకా. అలాగే ఒకవేళ 10,000, 20,000, 50,000, 1,00,000 రూపాయలు ఇచ్చారనుకోండి, గోవింద. ఎందుకంటే ఇంకా గట్టిగా అడగలేము కూడా, ఎందుకంటే దానికి పత్రం లేదు, దానికి ఇచ్చిన దానికి ఏది దానికి సంబంధించి ఏమంటాం సాక్ష్యం లేదు, కాబట్టి దాన్ని మర్చిపోవాల్సిందే. కాబట్టి ఇచ్చేటప్పుడు ఏంటంటే మీరు అప్పుగా ఇస్తున్నారా లేకపోతే బదులుగా ఇస్తున్నారా అనేది ఒక్కసారి ఆలోచన చేసుకొని మనము ఇవ్వాలి. చాలామందికి ఆ అవసరాలు అయితే ఉన్నాయండి. అవసరానికి ఆదుకునేవాడే దేవుడు అవుతాడు, అవసరానికి ఆదుకునేవాడు దేవుడు అవుతాడు. బట్ డబ్బు కానీ లేకపోతే వేరే మాట కానీ లేకపోతే ఆ సందర్భంలో ఆ మనిషి చేసిన హెల్ప్, అతను తోడుండి మనకు చేసిన హెల్ప్ను కానీ, ఇవన్నీ కూడా ఒక మనిషి మనిషికి చేసేటువంటి హెల్ప్ ఇది. అలాంటి సమయంలో మనకు ఉన్నటువంటి ఇబ్బందుల్లో ఒక మనిషి వచ్చి ఆదుకున్నాడంటే అతనే దేవుడు. బట్ అలాంటి దేవుళ్ళని చాలామంది మర్చిపోతున్నారు. ఒకసారి ఆలోచన చేయండి, మీకు ఎప్పుడైతే పెద్ద అవసరం ఉన్నప్పుడు ఒక మనిషి ఆదుకున్నాడంటే ఆ మనిషిని ఇబ్బంది పెడుతున్నారంటే అది మీ మనసాక్షికే నేను వదిలేస్తున్నాను, దాన్ని ఏమంటారు అనేది. కాబట్టి ఎవరు కూడా దయచేసి చెప్తున్నాను, గుర్తు పెట్టుకోండి, ఏ మనిషి అయినా సరే ఏదన్నా అవసరం ఉన్నప్పుడు ఆదుకున్నాడంటే నిజంగా అతన్ని ఎప్పుడు మర్చిపోకూడదు మన జీవితాంతం. అతనికి ఏదైనా సహాయం కావాలన్నప్పుడు మనం ముందుండి నడిపించాలి, ముందు ఉండాలి. ఇప్పుడు అలా చేసినప్పుడే మనము మనిషి మనిషిగా నిరూపితమవుతాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ అవకాశం ఉంటే, అంటే అప్పు తీసుకుంటే ఖచ్చితంగా తిరిగి ఇవ్వాల్సిందే. ఎందుకంటే వాళ్ళు కూడా కష్టపడిన డబ్బే, వాళ్ళు కూడా కష్టపడింటేనే డబ్బు వస్తుంది. ఆ డబ్బును మీకు మీ అవసరాలకి ఆ టైంకి కావాల్సిన ఆ అవసరానికి వాళ్ళు ఆదుకుంటున్నారు. బట్ అలాంటి సమయంలో వాళ్ళకు ఖచ్చితంగా ఏదైతే టైం చెప్పారో ఆ టైంకి తిరిగి ఇవ్వాలి. రెండోది, బదులుగా తీసుకున్నా కూడా ఖచ్చితంగా తిరిగి ఇవ్వాలి. ఎందుకంటే డబ్బు డబ్బే. ఆ డబ్బు కోసమే ఈరోజు నువ్వు బదులు అడుగుతున్నావు, ఆ డబ్బు కోసమే ఈరోజు నువ్వు అడుగుతున్నావు. మరి ఆ డబ్బు ఆయనకు అవసరం ఉండదా? కాబట్టి బదులు ఇచ్చిన డబ్బును కూడా తిరిగి ఇవ్వాల్సిన బాధ్యత నీదే.
ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా అవసరానికి తీసుకునేదే అప్పు, బదులైనా సరే అవసరానికి తీసుకుంటాం. జామీను పత్రం అని రాసుకొని తీసుకునేది అప్పు అంటాం. ఏ పత్రము ఏది షూరిటీ సాక్ష్యం లేకుండా తీసుకునేది మనం బదులు అంటాం. ఓకే, ఏదైనా ఒకటే, బట్ ఏదైనా సరే ఎవరైతే ఇచ్చారో వాళ్ళకి కరెక్ట్గా ఇవ్వాలి. ఓకేనా? Thank you, thank you very much. అలాగే నా ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి కొన్ని కొన్ని మంచి మంచి పాయింట్స్ తీసుకొని మనం అన్ని డిస్కస్ చేద్దాం. ఓకేనా? Thank you, thank you very much. Okay, bye.